పిల్లర్ నెంబర్స్ అంటారు.
హ్మ్.
పిల్లర్ నెంబర్స్ అంటే ఒక 5 నెంబర్స్ ఖచ్చితంగా మన మొబైల్ నెంబర్లో ఉండాలి.
హ్మ్.
అది 1 ఉండాలి, 4 ఉండాలి, 5 ఉండాలి, 6 ఉండాలి, 9 ఉండాలి.
హ్మ్. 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 ఓకే.
రైట్? ఒకటి మనకి గ్రోత్ను చూపిస్తుంది, 4 మనకి ఇది కుబేర స్థానం, డబ్బులు చూపిస్తుంది, 5 వచ్చేసి బిజినెస్ స్థానం, మనకి బిజినెస్ను సూచిస్తుంది, 6 వచ్చేసి మనీ ఫ్లో నెంబర్, డబ్బులు సూచిస్తుంది, 9 వచ్చేసి ధైర్యం, డేర్నెస్ చూపిస్తుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
లాస్ట్ డిజిట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు 0 ఉంచొద్దు, 1 ఉండొద్దు, 2 ఉండొద్దు, తర్వాత 3 ఉండొద్దు, 4 ఉండొద్దు, 7 ఉండొద్దు, 8 ఉండొద్దు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
రైట్? 4 5 6 పెట్టుకోండి లాస్ట్లో, లేదా దొరకట్లేదు 5 6 పెట్టండి, లేదా 4 6 పెట్టండి, లేదంటే మీరు కనీసం 2 6 పెట్టండి, బాగుంటుంది.
గాని ఆ! ఓకే. హ్మ్. ఓకే. 6 కంపల్సరీ ఉండాలా?
6 కంపల్సరీ ఉండాలి. సో ఈ నెంబర్లు మీకు ఇన్ని ప్రామాణికాలలో మీరు తీసుకోవాలన్నా మీకు దొరకాలన్నా కష్టం.
హ్మ్.
సో మేము ఆ హెల్ప్ చేస్తానికే ఉన్నాం కాబట్టి.